Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఇంకా టమాటా ధరలు అయితే రోజు రోజుకైతే తగ్గుకుంటూ వస్తున్నాయి. ధరలు అనేది అర్థం కావట్లేదు. మొన్నటిదాకా అయితే మంచి ధరలు అయితే వెళ్ళాయి. ఇప్పుడు మార్కెట్ అనేది మళ్ళీ డౌన్ అవుతూ వస్తుంది. ఇంకా ప్రస్తుతానికి ఈరోజు వేలంపాట అయినాక అన్ని మార్కెట్లో ధరలు చూసుకుంటే అనంతపురం పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు టాప్ ధర, fifty rupees to five hundred fifty rupees top ధర ఫిఫ్టీన్ కేజీ బాక్సు అనంతపురం మార్కెట్. తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు నాటుకాయలు యాభై రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు. అలాగే హైబ్రిడ్ యాభై రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయలు, fifty rupees to five twenty rupees నాటి hybrid fifty rupees to six twenty rupees. అలాగే ఇంకా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్ నూట యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల టాప్ ధర, one fifty rupees to nine hundred fifty rupees top ధర మదనపల్లి మార్కెట్. అలాగే బాగేపల్లి మార్కెట్ పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు. కలికిరి పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో వేలం పాట అయినాక టాప్ టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే రానున్న రోజుల్లో టమాటా ధరలు ఎంత వెళ్తాయి అనేది, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching. ఇంకా మదనపల్లి మార్కెట్లో అక్కడక్కడ మాత్రమే వెయ్యి రూపాయలు అయితే పడుతుంది, ఒకటి రెండు లాట్లు. Okay, thank you.